హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు డబుల్ ధమాకా శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి రెండు విడతల డబ్బులు అనేది కూడా ఒకేసారి విడుదల చేయబోతుంది. ఇక రైతులకు తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ కొత్త తేదీ అనేది కూడా విడుదల చేయడంతో పాటుగా రైతులందరి ఖాతాలలో 4000 రూపాయలు అయితే నేరుగా విడుదల చేసేందుకు సిద్ధమైతే అయింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక 20వ విడత డబ్బులు అనేది కూడా జూన్ 12వ తారీఖున నేరుగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అంతేకాకుండా అదనంగా మరొక 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఎందుకంటే ఒకటో విడత నుంచి 19 విడతలకు సంబంధించి అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి రైతులకు మరొక అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేసింది. ఎవరైతే రైతులు పీఎం కిసాన్ 20వ విడత పొందుతున్నారో వారందరికీ కూడా క్రిందటి విడతల్లో డబ్బులు ఏమైనా పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ యొక్క రైతులకు కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఎంత అయితే జమ అవ్వలేదో ఆ అమౌంట్ మొత్తము ఒకేసారి 20వ విడత డబ్బులు విడుదల చేసేటప్పుడు రైతుల ఖాతాలలో జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.